ఉమ్మడి వరంగల్ జిల్లా రైతుల పక్షాన ప్రత్యేకంగా మన మంత్రి uttam kumar reddy గారికి నేను కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. వారు devadula ప్రాజెక్టు కింద సాగునీరు చివరి పొలాలకు అందడం లేదు, పంటలు కొంత దెబ్బతినే పరిస్థితి ఉంది, రైతులు నష్టపోతున్నారని భావించి devadula ప్రాజెక్టు కింద ఉన్న ఫేజ్ త్రీ కనీసమైన ఒక్క మోటార్నైనా ఆన్ చేసి పంటలు కాపాడాలనే ఆలోచనతోని రేపు వాస్తవంగా బడ్జెట్ ప్రజెంటేషన్ ఉన్నది, ఉదయం క్యాబినెట్ ఉంది, అయినా ఎట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళాలి అని ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి నాకు కూడా చెప్పి మరి వారు ప్రత్యేక చొరవ తీసుకొని శ్రద్ధతో ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేయాలని ఆలోచనతో ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ మోటార్ను స్విచ్ ఆన్ చేయడానికి వచ్చినందుకు జిల్లా ప్రజల పక్షాన, రైతుల పక్షాన నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు.